అయిపోయింది వచ్చింది.
అందరూ హాయ్ చెప్పు.
హాయ్.
ఈ ఎవరి బుక్స్?
అన్ని
అవునా, ఓకే. అయితే వేయడం స్టార్ట్ చేద్దాం, ఓకేనా? నీ బుక్స్కి
ఎడిషన్స్ అప్పుడే ఇచ్చేసారు కదా. అమ్మో, వీళ్ళకి అప్పుడే ఎడిషన్స్ అన్నీ ఇచ్చేసారు కదా.
అన్ని ఇద్దరే.
అమ్మో, తీసారు కూడా.
తిన బుక్స్ వేయాలన్నమాట. మొన్న పెద్ద పాప కొంచెం స్టార్ట్ చేశాను అనమాట. ఇంక ఫస్ట్ కూడా దాన్ని వేసేసాను అనుకో, అప్పుడు పెద్దాన్ని స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము.
నాకు ఇది కూడా వస్తుంది.
ఇంక ఈ రోజల్లా తిన బుక్సే ఇచ్చేస్తున్నానండి. ఇంక నేనైతే అయ్యొద్దు, ముందు నోట్ బుక్స్ తెమ్మన్నారు కదా, నోట్ బుక్స్ స్టార్ట్ చేద్దాం. కష్టము.
కట్ చేయను పోనీ నేను
ఆహా వద్దులే, నేను చేసేస్తాను. దగ్గరుండి వేయించుకుంటాను, చూసారు నా చేత.
విన్నుతానా?
పిన్ లేవు.
డాడీ ఫోన్ తెమ్మన్నా. మన స్టాప్లెట్స్ ఉన్నాయి కదా,
చెప్పు అయితే అది మనవి డాడీ నాకు చెప్తాడు. అన్నీ ఉంటాయి ఇంట్లో, కానీ వీళ్ళు ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు.
తీసానా? ఉండు చేరే. అమ్మ పిన్ ఒకటి దొరికింది.
ఉండు లక్కీ,
సౌండ్ తగ్గించిపోయే ఉన్నాయి కదా.
అవి సరిపోతాయి.
డాడీ పిన్ అది ఉండేదిరా, అదేది లేదా? ఉందా పోయిందా?
ఉంది.
ఉందా?
కంప్లీటా?
ఇంకంతే ఉంది. అయ్యో అయ్యో ఉంది.
అమ్మ ఎక్కువ దొరికాయి. కొడతారుగా.
మమ్మీ అమ్మ పడేసేది చిన్నప్పటి నుంచి. మమ్మీ కూడా చిన్నప్పుడు నీట్గా చేసేది అవి.
చెప్పు కబుర్లు చెప్పమ్మా, అట్లా అయిపోతా ఉంటా.
హాయ్.
కొంచెం వెనక్కి జరిగి కూర్చోమ్మా.
దీనిలో బుక్స్ ఉన్నాయా? బుక్స్ లేవురా, చూడు బుక్స్ లేవు.
హాస్టల్ టెక్స్ట్ బుక్స్ తెచ్చుకో, నువ్వు బుక్స్ తెచ్చుకో హాస్టల్ నోట్ బుక్స్.
అదే ఏ ఒకటి ఏ
అదే వాల్యూమ్ టూ ఏదో వాల్యూమ్ వన్ ఏదో.
లక్కీ నీవి అయిపోయినాయా?
అవలేదు, ఇంకా ఉంది.
నువ్వు కొంచెం జరిగి అవతల జరిగి చెప్తా.
లక్కీ, నువ్వు లోపలికి వచ్చారా తల్లి? లక్కీదా?
ఇక్కడ ఉంటాను ఇక్కడే. సరిగ్గా వెనకటి
వాల్యూమ్ వన్ ఒక తీసుకో. వాల్యూమ్ టూ
లక్కీ దా.
ఉంది.
ఏంటి హాస్టల్ అన్ని వాల్యూమ్ బుక్సేనా?
చాచా క్లాప్ క్లాప్ చా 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 బూమ్ బూమ్ చిక్కి చా బూమ్ బూమ్.
చిక్క అమ్మ నాది.
ఓ ఓకే, ఇలా ఇలా ఇలా.
భూమి.
ఆ పిల్లకి ఎందుకమ్మా ఓన్లీ వన్ ఒకటి సరిపోయింది కదా.
గ్రీన్ టీ తాగుదాం అనుకుంటున్నాను, ఇంకా పెట్టుకున్నాను.
చూడు చూడు వెనకాల
మా బుడ్డది పడుకోవట్లేదు చూడండి ఎలా చూస్తుంది వెనకమాల నుంచి. లేదు ఇంకా కొన్ని బుక్స్ ఉన్నాయి, తల్లి ఇంకా నిద్ర వస్తుంది కదా, గ్రీన్ టీ తాగుదాం అనుకుంటున్నాను.
ఏ కమ్మనే
అది కూడా అలా వచ్చేసింది తను పడుకొని కూడా పడుకోవట్లేదు. పడుకో ఉంటే పడుకోవట్లేదు చూడండి.
ఏంది ఈ బుక్స్ అన్ని దీంట్లో పెట్టేసి వెళ్ళిపో.
తీసుకో.
ఏ పడుకో పడుకో.
ఇది
ఇది అట్టేసానుగా, ఇది వద్దు కదా, వద్దు, ఇది అవసరం లేదుగా,
ఎప్పుడు వేసేసా? ఆ వద్దు, చెప్తాను అప్లికేషన్.
అది అట్టుకో అట్టేచ్చు.
వెళ్ళిపో వెళ్ళిపో, తర్వాత వద్దు కదా, వెళ్ళిపో. డాడీ వచ్చే చల్లారిపోయింది బాగా. ఒక టూ త్రీ బుక్స్ వేస్తాను. పనుంది, సండే అయినా ఏదో పని ఉంటానే ఉంటుంది పిల్లలతో మాత్రం. ఇప్పుడు కూర్చొని ఇంకా తప్పదు ఇంకా, అందుకోసం ఇప్పుడైతే నేను వేసేస్తున్నాను అనమాట అట్లన్నీ. మా హస్బెండ్ గారేమో స్టాప్లర్ పిన్స్ కొట్టేసారనమాట. పిన్స్ కొట్టేసి ఇంకా ఆయన చూడండి ఇక్కడ ఉన్నారు, మూవీ చూస్తున్నట్టున్నారు. ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి.
కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి చేయండి.
మీ సపోర్ట్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి. Thank you all, bye.
Thank you all.